శ్రీ మాత్రే నమః. వారాహిదేవియే నమః. అందరూ ఎలా ఉన్నారండి? వారాహి అమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి అపమృత్యు భయాలు, మరణగండాలు, మరణ యాక్సిడెంట్ లాంటి ఏమైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోవటం కోసమైతే ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని గనక మీరు నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా రాత్రి పడుకోబోయే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. అలా చేసినట్లయితే మనకి ఉన్నటువంటి మరణగండాలు కానీ, దోషాలు కానీ, అపరమృత్యు భయాలు, అనుకోకుండా పీడకలలు వచ్చి ఏదో జరిగిపోతుంది అని భయపడే వాళ్ళకు కూడా అలాంటివి ఏమీ రాకుండా ఈ మంత్రం అనేది బాగా పనిచేస్తుందండి. కాబట్టి నమ్మకంతో అమ్మవారిని మనసులో తలుచుకొని ప్రతినిత్యము ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. రాత్రి పడుకోబోయే ముందు జపించండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈ మంత్రాన్ని కనుక డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించవద్దు. ఓం ఐం గ్లౌం మృత్యుపహాయై నమః. ఓం ఐం గ్లౌం మృత్యుపహాయై నమః. చాలా చాలా తేలికగా సింపుల్గా ఉండే మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని కనుక మీరు జపించారంటే మీకు వచ్చేటువంటి ఆపదల నుండి, అనుకోని మృత్యుభయాల నుండి బయటపడగలుగుతారండి. అలాగే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, ఏదైనా ఒక పరిహారం, ఏదైనా ఒక రెమెడీ మనం చేసినప్పుడు వెంటనే మనకి రాలేదు అనుకోకూడదండి. ఎందుకంటే మనం కోరుకునే కోరికని బట్టి కూడా అది మనకి ఎప్పటికీ అందాలనేది కూడా నిర్ణయించబడి ఉంటుంది. కాబట్టి కొద్దిగా శ్రద్ధతో అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ పఠించండి, ఖచ్చితంగా ప్రతిదీ జరుగుతుంది. స్వస్తి.